కళ్యాణ్ రామ్ మూవీ డెవిల్ మూవీ చూసి ఇప్పుడే థియేటర్ నుంచి బయటకు వస్తూ ఉన్నారు మరి లక్ష్మీ ప్రణతి. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. కళ్యాణ్ రామ్ డెవిల్ మూవీ గురించి మనందరికీ తెలిసిందే. గత సంవత్సరం నుంచి nandamuri family అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న డెవిల్ మూవీ రానే వచ్చేసింది. అందులో కళ్యాణ్ రామ్ పర్ఫార్మెన్స్ మామూలుగా లేదని చెప్పాలి. ఇలాంటి సినిమా తన జీవితంలో ఎప్పుడూ తీయలేదు. ఇంతకుముందు భీమిసారి సినిమా తీసినప్పటికీ కూడా అంతకంటే చాలా బాగుంది ఇప్పుడు డెవిల్ మూవీ. మరి ఆ మూవీ చాలా బాగుందని చెప్పేసి లక్ష్మీ ప్రణతి కూడా కొద్దిసేపటి క్రితం మరి థియేటర్కి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. లక్ష్మీ ప్రణతి వెళ్ళి మరి డెవిల్ మూవీ చూసి వచ్చినట్లుగా తెలుస్తుంది. మరి తన కుటుంబానికి సంబంధించిన ఏ విషయమైనా సరే క్షణాల్లో వైరల్ అయిపోతుంది. నందమూరి కుటుంబం అంటే తెలుగు ఇండస్ట్రీలోనూ చాలా పేరు ప్రఖ్యాతలు గాంచింది. ఇక తన కుటుంబానికి సంబంధించిన ఏ సినిమా అయినా సరే ఖచ్చితంగా వెళ్తుంది లక్ష్మీ ప్రణతి. ముఖ్యంగా తన కుటుంబంలో మరి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక కళ్యాణ్ రామ్ మూవీ అనగానే వెంటనే వెళ్ళి చూసినట్లుగా తెలుస్తుంది లక్ష్మీ ప్రణతి. ఎప్పుడు ఎవరి సినిమాలకు ఎక్కువగా వెళ్ళని లక్ష్మీ ప్రణతి తన కుటుంబానికి సంబంధించిన సినిమా అంటే తన కుటుంబ హీరో కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. మరి థియేటర్ నుంచి ఆ సినిమా చూసి ఇప్పుడే థియేటర్ నుంచి బయటకు వస్తూ ఉన్నారట లక్ష్మీ ప్రణతి. వాటికి సంబంధించిన ఫొటోస్, విజువల్స్ సోషల్ మీడియాలో.